కావేరి రూపంలో వచ్చిన ఉషా విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది సత్యం. ఎందుకంటే కావేరి రూపంలోనే ఉంది కానీ కావేరికి ఈ ఉషకి చాలా తేడా ఉంది. ఈ అమ్మాయి ఫుల్ నాటి అనమాట. ప్రతి ఒక్కరితోనూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆఖరికి సత్యంతో కానీ చిన్నితో కూడా అలాగే మాట్లాడుతుంది అనమాట. మరొక విషయం ఏంటంటే వార్నింగ్ కూడా ఇస్తుంది. నువ్వు చెల్లెలంటే నేను ఊరుకోను, నువ్వు అమ్మ అంటే ఊరుకోను అని వార్నింగ్ ఇస్తుంది. అయితే హరిశ్చంద్రని పిలిపించి అసలు విషయం చెప్తాడనమాట, జరిగిందంతా. ఇలా స్కూల్లో ఆమెకు సంబంధించిన సర్టిఫికేట్స్ ఇవన్నీ ఉన్నాయని నేనైతే అసలు నమ్మలేకపోతున్నాను. కావేరి ఏంటి, ఈ ఉషా ఏంటి, డెహ్రాడూన్లో పుట్టడం ఏంటి అని. అయితే సరళ కూడా అయ్య బాబోయ్ చూసి నేను అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాను, నిజమే సేమ్ మన కావేరి కావేరిలాగే ఉంది, కానీ మాట తీరు మొత్తం వేరేలాగుంది, అసలు ఆ పిల్ల మాట్లాడుతుంటే మన కావేరీనా ఇలా మాట్లాడేది అన్నట్టు అనిపించింది అన్నట్టు చెప్తూ ఉంటుంది అనమాట. మొత్తానికి హరి కూడా నమ్మాల్సి వస్తుంది. బాలరాజు ఇప్పుడు ఒంటరివాడైపోయాడు. నీ కారణంగానే వదినమ్మ చనిపోయింది అని హాఫ్ టికెట్ కూడా వదిలి వెళ్ళిపోతాడనమాట. అయితే చిన్నిని చూడకుండా అసలు ఉండలేకపోతాడు బాలరాజు. అందుకని తను స్కూల్కి వెళ్ళే టైంకి దూరంగా నిల్చొని చూస్తూ ఉంటాడనమాట. అయితే అలాగే చూస్తూ వస్తున్నప్పుడు ఈ పోలీస్ అయితే కనిపిస్తాడు. ఇప్పుడే మీ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తున్నాను, కావేరి చనిపోయినందుకు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు అన్నట్టు చెప్తాడనమాట. ఏది పట్టించుకోడనమాట, నా కూతురు కనిపిస్తే చాలు అన్నట్టు ఉంటాడు. కానీ చిన్ని మాత్రం బాలరాజు మొహం చూస్తేనే అసహించుకుంటూ ఉంటుంది. ఆ టైంలోనే కావేరి రూపంలో ఉన్న ఉష బాలరాజు కంట పడుతుందనమాట. బాలరాజు చూడగానే ఒక్కసారిగా ఆ షాక్ అయిపోతాడు. ఎందుకంటే బాలరాజు చిన్ని ధ్యాసలో వస్తూ ఉంటాడు. తప్పుకో తప్పుకో అని కావేరి స్కూటీలో, అదే ఉష స్కూటీలో ఉండి ఏయ్ ఏం వినిపించడం లేదా హార్న్ కొడుతున్నా కూడా అని అరుస్తుందనమాట. అలా కావేరి రూపంలో ఉన్న ఉషాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నోటి వెంట మాట్లాడదనమాట. ఏంటి మెంట్లోళ్ళందరూ నాకే తగులుతున్నారు, రోడ్డు మీద ఎలా వెళ్తున్నా కూడా నీకు అర్థం కావడం లేదా అని నవ్వుకుంటూ అడుగుతూ ఉంటుంది. బాలరాజు ఒక్కసారిగా కావేరి అంటే ఓహో నువ్వు కూడా ఆ కావేరి బ్యాచా, ఉదయం నుంచి ఎవర్రా మీరందరూ కావేరి కావేరి అంటే నా వెంట తిరుగుతున్నారు అని బాలరాజుకు కూడా పెద్ద షాక్ ఇస్తుంది అనమాట. అందరు కలిసి ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ అవ్వండి అన్నట్టు చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. బాలరాజు నేనేమైనా భ్రమలో ఉన్నానా ఏంటి, కావేరి కనిపించింది మెంటల్ హాస్పిటల్ అంటుంది ఏంటి అన్నట్టు షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఇదే ధ్యాసలో ఉంటాడనమాట, నేనేమైనా భ్రమపడుతున్నానేమో అని. కానీ అదే రోజు దేవా కంట కూడా కనపడుతుంది ఈ ఉష. అయితే బాలరాజు చనిపోయిన తర్వాత కూడా కనిపిస్తున్నట్టు ఈ కావేరి కూడా చనిపోయిన తర్వాత కూడా నాకు కనిపిస్తుంది అంటే నేను భ్రమలో ఉన్నానా అంటే దేవా కూడా అనుకుంటాడు. అలా ప్రతి ఒక్కరికి ఒకే రోజు కనిపించి అందరినీ కన్ఫ్యూజ్ చేసి పెద్ద భ్రమలో ఉంచేస్తుంది అనమాట ఈ ఉష. ఇంతకీ సత్యంబాబుని ఏ నిర్ణయం తీసుకుంటాడంటే హరికి మొత్తం నిజం చెప్పాడు కాబట్టి హరిని డెహ్రాడూన్కి పంపిస్తున్నాడు. అంటే ఉష పుట్టిన దగ్గర నుంచి పెద్ద తను చదివిన కాలేజ్ కానీ స్పోర్ట్స్కి సంబంధించిన ప్రతి ఒక్క విషయం తెలుసుకునిరా, అప్పుడైతేనే మనం మాట్లాడడానికి వీలుంటుంది అన్నట్టు చెప్పి పంపిస్తాడనమాట.